నాథో మాధవో భక్తవత్సలః సువర్ణవర్ణో హేమాంగో వరాంగశ్చందనాంగదీ వీరః విషమః శూన్యో ఘృతాశీరచరశ్చలः అమానీ మానదో మాన్యో లోకస్వామిధా మేధజో ధన్యः సత్యమేధాధరాధరः తేజో వృషో ద్యుతిధరः సర్వశ.
ఇంకేనండి, సాయంకాలం సంధ్యాదీపం పెట్టిందనమాట మా చిన్నతల్లి, స్కూల్ నుంచి వచ్చింది. ఈ ముగ్గు గుర్తుపట్టారా అండి? నేను మన ఛానల్లో పెట్టాను షార్ట్లో. మాది చాలా చిన్న వాకిలండి, అందుకోసమని నేను చిన్నవే పెడతాను డిజైన్స్ మొత్తం అంతా. పూసమ్మలాంటి రేపటివండి, నిన్నటివి ఇవాళ తోమాను అనమాట. శుభ్రం చేసుకొని అలా గోడ పైన పెట్టాను. ఇంకండి మా తులసమ్మ. నేను మా ఇంటి ముందు ఇప్పుడే అలాగ చీకటి పడుతుంది. ఇంకా నేను దేవుడి మూల ఉదయం పెట్టిన దీపాలు కొంచెం ఉన్నాయి, ఒకటి మాత్రమే కామాక్షమ్మ దీపం ఒకటే వెలిగించింది పాప. ఇంకండి ఇప్పుడు పువ్వులేం లేవండి, ఉదయం పూలే.
యజ్వా యజ్ఞాంగో యజ్ఞవాహనः యజ్ఞభృద్యజ్ఞకృద్యజ్ఞీ
ఇంకేనండి కన్నయ్య దగ్గర కూడా పెట్టాను. విష్ణు సహస్రనామం 6 గంటలకు వస్తుంది కదండి, అది వచ్చేసరికి సాయంకాలం సంధ్యాదీపం పెడతాము.
వైఖానः సామగాయనः దేవకీనందనः స్రష్టా క్షితీశः పాపనాశనः శంఖభృన్నందకీ చక్రీ నమ ఇతి.
ఇందాక లైట్ ఆఫ్ చేసి తీసానండి, కానీ ఇప్పుడు నీట్గా కనిపిస్తున్నాడు. పూలు ఏమి మరి ఇంకా ఉదయం పెట్టినవేనండి, సాయంకాలం ఏమీ మార్చను. ఇంకా
నారాయణో విష్ణుర్వాసుదేవో
ఒక దీపం ఒకటే మార్చి దీపం పెడతాను.
ఇదీదం కీర్తనీయస్య పరికీర్తయేత్.
ఈ పిడకలు తెలుసా అండి, ఆవు పిడకలు అనమాట, ఆవు పేడతో పిడకలు. ఇంకోనండి నేను ఇంట్లో దూపం వేయడానికి ఆవు పిడకలే తెచ్చుకుంటానండి అమ్మాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇంకోండి రెండు సాయంకాలం పూట వీలైనప్పుడల్లా వారంలో ఒక 2 సార్లనే వేస్తామండి మేము దూపం ఇంట్లో. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇంకోనండి స్టవ్ వెలిగించాను కదా, స్టవ్ మీద ఎలా పెట్టేసుకోవడమే, వెలుగుతాయి అవి. కొంచెం అలాగా బాగా ఎర్రగా అవుతాయండి. అయిన తర్వాత తీసుకొని దూపం వేసుకోవాలి.
వీర్యం తేజశ్చ విందతి భవతాసతే.
ఇంకోనండి దూపం వేసుకునేది లేదు నా దగ్గర, ఇది గిన్నె పెట్టానండి నేను, పోపు గిన్నె వేసుకోవడమే.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
आर्ता विषण्णाः शिथिलाश्च भीता घोरा प्रकृते स्वभावात्। करोमि यद्यत् सकलं परस्मै नारायणायेति समर्पयामि।
సాయంకాలం తులసమ్మకు ధూపం అండి. హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. ఈరోజు సాయంకాలము ఇంకోండి సొరకాయ పాయసం చేసి చూపిద్దామనేసి చేద్దాం అనుకుంటున్నాను. చూద్దురండి. ఇంకోండి చిన్నదనేసి క్యారెట్ తీసుకున్నాను. పీల్ తీసుకోవాలండి మొత్తం అంతా ఇలాగా. ఇంకోనండి క్యారెట్ తురుముకోవాలి. క్యారెట్ సొరకాయ రెండు కూడా తురిమేసుకోవాలండి. తురిమేసుకొని నెయ్యిలో వేసుకోవాలి. ఇంకోనండి క్యారెట్ తురిమేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ సొరకాయ ఇలా తురుముకోవాలి. తురిమేసుకుంటే నెయ్యిలో వేపుకుంటే బాగుంటుందండి. లేతగా ఉంది, లేత కాయ. ఇంకొన్ని లేత పిక్క కూడా కట్టలేదు. ఇంకోనండి క్యారెట్ తురుము, సొరకాయ తురుము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని చూపిస్తాను రండి. ఇంకోనండి నెయ్యి వేసుకున్నాను. ముందుగా క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్ బాగా వేగితే కొంచెం కొంచెం వేగితే అప్పుడు సొరకాయ వేసుకుందామండి. ఇంకనే రెండు బాగా వేగాలండి నెయ్యిలో. ఇంకానండి కొంచెం వేగింది. ఇంక ఇప్పుడు సొరకాయ ఇంకండి తురుము, సొరకాయ తురుము కొంచెం బాగా వేపుకోవాలండి. రెండు బాగా కలిసి వేగాలండి. బాగా వేగితే పచ్చి స్మెల్ రాకన్నా సొరకాయ స్మెల్ రాదనమాట. చాలా బాగుంటుందండి, ఒంటికి చలవిది.
నేను ఇందులోకి ఇంకొక ఐటెం వేస్తున్నానండి, అవి మీకు చూపించాలి. ఇంకా చూడండి, ఇవి చిన్న సగ్గు బియ్యం అని అంటారండి. ఇవి సగ్గు బియ్యం తెలుసు కదండి, అందరికీ తెలిసే ఉంటుంది. ఇవన్నీ చిన్న సగ్గు బియ్యం అన్నమాట. ఇవి పెద్ద సగ్గు బియ్యం, పెద్దవి. ఇంకన్నీ పెద్దవి అన్నమాట. ఇది నేను ఇప్పుడు చిన్నవి తీసుకున్నానండి. ఇంకన్నీ చిన్నవి తీసుకొని వాటర్లో కడుక్కొని ఇంకా నీళ్ళు నానబెట్టించి, నానబెట్టకపోయినా పర్లేదండి, వేడి నీళ్ళు వేసేసరికి ఉడికిపోతాయి. ఇవైతే తొందరగా ఉడుకుతాయండి. ఇవైతే పెద్ద సగ్గు బియ్యం అయితే ఉడకవండి, ఎక్కువ శాతం మేము ఇవే వాడతాము, అందుకోసమని ఇవి తీసుకున్నాం మేము. నేను ఇంకానండి మూత పెట్టాను. ఇంకన్నీ కొంచెం ఇంకా ఏగాలి. వాటర్ అంతా కొంచెం దగ్గర పడి కొంచెం ఏగి వరకు ఉంచుకోవాలండి. ఆ సొరకాయ వాటర్ అంతా కొంచెం దగ్గర అయిపోవాలి. ఇంకోనండి కొంచెం వేరే గిన్నెలో కొంచెం నీళ్ళు తీసుకున్నానండి. ఈ నానబెట్టిన సగ్గుబియ్యం ఉన్నాయి కదండి, ఈ వాటర్లో పోసుకొని కొంచెం ఉడకబెట్టుకోవాలండి. వేరేగా ఇవి వేరేగా ఉడకబెట్టాలి. నేను స్టవ్ మీద పెడుతున్నాను. ఇవి కొంచెం ఉడకాలండి. ఇంకోనండి ఉడుకుతున్నాయి సగ్గుబియ్యము. సగ్గుబియ్యము ఉడికేటప్పుడు ఇవన్నీ యాలకులు ఒక 3 తీసుకున్నాను నేను యాలకులు, ఇందులోనే వేసుకోవాలండి. వేసుకొని కొంచెం కలుపుకుంటే ఉడికిపోతాయండి. ఇవి చిన్న సగ్గుబియ్యం కదా, తొందరగానే ఉడికిపోతాయి, ఏం పెద్దగా టైం పట్టదు, ఇది ఉడుకుతుందండి. ఇంక ఈ పక్కన ఇంకో చూడండి, ఇంకొన్ని బాగా వేగిపోయింది సొరకాయ క్యారెట్. ఇంకోనండి సగ్గుబియ్యం ఉడుకుతున్నాయి. ఇంకండి గ్లాస్ పంచదార తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం వాటర్లోనే పోసేసుకోవాలండి పంచదార. ఈ వాటర్ దీనికి కరుగుతుంది అనమాట. నేను పంచదార ఈ స్వీట్కి సరిపడా అండి, ఒక సొరకాయ కాబట్టి ఈ గ్లాస్తో ఇంకండి ఈ గ్లాస్తో నిండుగా ఒక గ్లాస్ తీసుకున్నాను. పంచదార కరిగే వరకు అలా కొంచెం మంట మీద ఉడకనివ్వాలండి. పంచదార అంతా కరిగిపోద్ది అనమాట ఈ సగ్గుబియ్యంతో పాటు. సగ్గుబియ్యం ఇవైతే కరగవండి, చాలా బాగుంటాయి, ముత్యాల్లా ఉంటాయి. చూద్దరు చూడండి, పాలు పోసేసరికి చాలా బాగా కనిపిస్తాయి ఇవి, చాలా నీట్గా కనిపిస్తాయి. పంచదార కరిగే వరకు కొంచెం కలపాలండి, లేదంటే అడుగు పడుతుంది అనమాట. కొంచెం సగ్గుబియ్యం కదా అండి, జిగురుగా ఉంటాయి అన్నమాట, అందుకని కొంచెం కలపాలి. ఇంకోనండి చూడండి, ఇక కరిగిపోయింది పంచదార అంతా కరిగిపోయి చూడండి అవి ముత్యాలు. ఇంకన్నీ వాటర్, ఇంకా వాటర్లో అవడం వల్ల ఈ పంచదార పాకంలో అవడం వల్ల కనిపించలేదండి. పాలు వేసేసరికి చాలా నీట్గా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి.
క్యారెట్ సొరకాయ వేగిపోయింది చూడండి బాగా. ఇప్పుడు ఇందులోకి ఇప్పుడు స్టవ్ కట్టేసుకున్నానండి. ఇది ఇందులోకి వేసేసుకోవాలండి. పంచదార, సగ్గుబియ్యం వాటర్ అన్ని ఇందులో పోసేసుకోవాలి. ఇంక ఇలా కలిసిపోవాలండి. సొరకాయ, క్యారెట్ తురుము, పంచదార, సగ్గుబియ్యం మొత్తం నాలుగు కలిసిపోవాలండి. ఇవన్నీ ఇలా కలిపేసుకోవాలి. కలిసిపోద్దండి, ఎందుకంటే ఆల్రెడీ వేగి ఉంది, ఇది ఉడుకుంది కాబట్టి. ఇంకండి ఇలా కొంచెం ఉడకాలి, ఎందుకంటే సొరకాయకి క్యారెట్కి కొంచెం పంచదార ఎక్కాలి కదండి, అందుకోసమని ఒక్క నిమిషం అలాగే వేగాలన్నమాట. ఇంకోనండి పాలు కాచి చల్లార్చానండి, పొద్దున్న ఫ్రిడ్జ్లో పెట్టాను చూడండి. ఇక మిగడ కట్టిందనమాట. మిగడ కట్టిన పాలే పోసుకుందాం అందులోని. ఇంకోనండి అది ఉడుకుతుంది కదా, ఇంకొన్ని పాలు పోసుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎవరికైనా, నేనైతే చాలాసార్లు చేశానండి, ఇది చాలా బాగుంటుంది. మిగడ మిగడ చూడండి చాలా బాగుంటుంది. మా ఈ ఫ్రెష్ పాలండి, అందువల్ల మిగడ చాలా బాగా కడుతుందండి. కొంచెం ఒక నిమిషం ఉడకాలన్నమాట పాలల్లో కూడా. తయారైపోయినట్టేనండి. ఇంకా నండి తయారైపోయింది. స్టవ్ ఆఫ్ చేసానండి. సొరకాయ పాయసం ఇవన్నీ ఇంకా చూడండి, ఇంకన్నీ ముత్యాలా కనిపిస్తున్నాయండి సగ్గుబియ్యం. నెయ్యి కొంచెం మిగడ ఇవన్నీ అవడం వల్ల కొంచెం నెయ్యి ఎక్కువైందండి, అందువల్ల ఇంకా క్యారెట్ ఆట ఆడడం వల్ల. అదే పాయసంలోకి అయితే అంటే పాలు వేసి సేమియాలోకి అయితే ఈ సగ్గుబియ్యం చాలా బాగుంటాయండి, చిన్న సగ్గుబియ్యం. ఇంకానండి దేవుడి మూల కొంచెం ప్రసాదం పెడతానండి, బౌల్లోకి తీస్తాను. ఇంకానండి దేవుడి మూలకి తులసమ్మకి పెడతానండి, ప్రసాదం కదా. నేను దేవుడి మూలకి తులసమ్మకి పెడతాను. ఇంకానండి ఇంకా తయారైందండి, చాలా బాగుంటుంది, వేడిగా ఉందండి. ఎవరికైనా నచ్చినట్టయితే తయారు చేసుకోండి, చాలా బాగుంటుందండి. సొరకాయ సగ్గుబియ్యం కదా, చలవ అన్నమాట ఇది. ఎండాకాలంలో అయితే బాగా చేసుకుంటారు. మా ఇంట్లో ఎక్కువ శాతం ఆనపకాయ ఎప్పుడు కూర ఉన్నా ఫ్రై చేసినా తినరండి, దానికోసం ఇలా ట్రై చేశాను నేను. మీకు ఎవరికైనా నచ్చితే ట్రై చేయండి. మీకు ఒకటి చూపించాలనుకుంటున్నానండి.
హల్వా, మాడుగుల హల్వా అండి. మోదమ్మ తల్లి గుడి దగ్గర తెచ్చిన హల్వా. మా ఊరికి చాలా దగ్గర అండి. మా ఊరికి 3 కిలోమీటర్స్ అనుకుంటా, అంతే. మాకు చాలా దగ్గర. మా కులదైవం కూడా, మా గ్రామ దేవత కూడా ఈవిడేనండి, మోదమ్మ తల్లే. మాకు చాలా దగ్గర అండి. ఏ పండగ అయినా అమ్మవారి పండగ అప్పుడల్లా మేము వెళ్తాము, చాలా బాగుంటుంది. బాబు ఊరు వెళ్ళాడండి, బాబు తెచ్చాడనమాట. చాలా బాగుంటుంది. ఇలాంటివి చాలా బాక్సులు తెచ్చాడండి, అయిపోయింది. చూపిద్దామనేసి ఇది ఒకటి మీకు వీడియోలో చూపిస్తున్నాను. హల్వా అండి. ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. తెలిసే ఉంటుంది అందరికీ. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.